శుక్ర మూఢమి రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో నవంబర్ ఇరవై ఎనిమిదో తారీఖున అంటే మార్గశిర శుద్ధ దశమి రోజు ప్రారంభమవుతోంది. ఈ శుక్ర మూఢమి ఫిబ్రవరి పద్నాలుగు రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం అంటే మాఘ బహుళ ద్వాదశి వరకు కూడా శుక్రమూఢమి అనేది ఉంది. ఈ శుక్రమూఢంలో వివాహాది శుభకార్యాలకు, ఉపనయనాలకు, గృహ సంబంధమైన విషయాలు అంటే శంకుస్థాపన, గృహప్రవేశాలు, వీటికి ముహూర్తాలు అనేవి ఉండవు. కొన్ని పంచాంగాల్లో ఇరవై ఎనిమిదిన ప్రారంభమవుతుందని, కొన్ని పంచాంగాల్లో ముప్పయో తేదీన ప్రారంభమవుతుందని ఉంది. కనుక అందరూ కూడా ఎందుకు ఈ భేదమని చాలా మంది అనుకుంటూ ఉంటారు. అసలు మూఢం అంటే ఏంటి? రవిగ్రహానికి దగ్గరగా శుక్రుడు వచ్చేటప్పుడు, రవిగ్రహానికి దగ్గరగా గురువు వచ్చేటప్పుడు ఈ శుభగ్రహాలు ఇచ్చేటటువంటి కాంతి నేరుగా భూమిని చేరదు. ఎందుకంటే రవి కాంతి ముందు ఈ గ్రహాల యొక్క కాంతి అనేది కొంతవరకు భూమిని చేరే అవకాశం తక్కువగా ఉంటుంది. కనుక ఈ సమయాన్ని మూఢముగా మన శాస్త్రాలు తెలియజేశాయి. కనుక ఈ సమయంలో సుముహూర్తాలు అనేవి పెట్టము. మాస ప్రాధాన్యం ఉండేటటువంటి అన్ని క్రతువులన్నీ కూడా ఈ మూఢం సమయంలో చేసుకోవచ్చు. చాలా మంది ప్రశ్న ఏంటంటే బంగారం కొనుక్కోవచ్చా కొనుక్కోకూడదా, రేపు ఉదయం బంగారం రేట్ ఏమైనా పడిపోతే మూఢం కదా, మేము ఏమైనా కొనుక్కోవచ్చా కొనుక్కోకూడదా అని చాలా మంది అడుగుతారు. మీరు నిత్యం చేసే పనులకి మూఢాన్ని పట్టించుకోవాల్సినటువంటి అవసరం అంతగా లేదు. అవన్నీ కూడా సామాజిక విషయాలు కనుక మీ మీ తారాబలాలు చూసుకొని బంగారం ఏ రోజు కొనాలి అనే విషయం కూడా మన యూట్యూబ్ ఛానల్లో ఉంది. ఆ యొక్క క్యాలిక్యులేషన్స్ కొంచెం చూసుకొని దాన్ని బట్టి బంగారం తీసుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం KVSS Sharada astro channel ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇన్స్టాగ్రామ్ లో KVSS Sharada astro page ని ఫాలో అవ్వండి. జాతక సంబంధ, ముహూర్త సంబంధ, వాస్తు సంబంధ విషయాల కోసం మమ్మల్ని సంప్రదించాలి అనుకుంటే స్క్రీన్ లో కనిపించే ఫోన్ నెంబర్ కి ఫోన్ చేయడం ద్వారా అపాయింట్మెంట్స్ తీసుకోబడతాయి.